నమస్తే, మీరు చూస్తున్నారు జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమం పంచమ వార్షికోత్సవ వేడుకలు తిరునాళ్లు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దత్త సేవకులు మారుతి వీరయ్య, బత్తిని అప్పారావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా దేవాలయం ప్రధాన అర్చకులు జూకంటి ఆదికేశవ శర్మ ఆధ్వర్యంలో గుంటి లింగయ్య శర్మ ఆదిశేషు జంటనాగులు ప్రతిష్ట విగ్రహాలకు ధ్యానాదివాసం, దీపోత్సవం తదితర పూజా క్రతువులు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. మూడు రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ జరిపి నిర్వహించనున్నట్లు వారు వివరించారు. వేడుకల ముగింపులో భాగంగా శ్రీ అనగా మహాలక్ష్మి సమేత గురు దత్తాత్రేయ స్వామివారి కళ్యాణం, ఆదిశేషు స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం కన్నుల పండుగలా నిర్వహించనున్నట్లు మారుతి వీరయ్య ప్రకటించారు. మూడు రోజుల పాటు నిర్వహించనున్న వేడుకలు తిరునాళ్లలో భాగస్వామ్యం కావాలి అని ఆయన సూచించారు. ఖమ్మం కాలువొడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలను అందించాలి అని మారుతి వీరయ్య కోరారు.
వెలబృదైకరోచరరాగజతే రామచంద్రాయ జనకరాజద భూరి మంగళం చారు కుంకుమోరాయ జనకరాభిష్టదాయ మజిత మంగళం లలిత.
గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో, అనగా మా గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుండి వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నవి. ఇది ఐదో సంవత్సరము. ఈ యొక్క ఐదో సంవత్సరము వార్షికోత్సవాల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మా యొక్క దేవాలయంలో ఆదిశేష మరియు వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవం నిర్వర్తిస్తూ ఉన్నాము. అనేక రకాల కాలసర్పదోషాలకు, శేషకాల, వాసుకి, మానస సర్వత్రా అనంత కాలసర్పదోషాలకు నివారణ కొరకు ఒక ఆలోచన మేము దర్శించి మా దేవాలయం నందు సర్ప విగ్రహాలను ప్రతిష్ఠించాలని నిశ్చయించుకున్నాము. ఆ ఆలోచన మేరకు ఈ సంవత్సరం ప్రతిష్టా కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాము. మరి నిన్నటి నుంచి కార్యక్రమాలు ప్రారంభించాము. నిన్న చక్కగా స్వామివారి సన్నిధిలో మరి స్వామివారు సర్పస్వరూపుడు కాబట్టి ఆనాడు ఆ యొక్క ఆదిశేష స్వామివారి యొక్క మనవరాలును సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి రూపంలో వచ్చి ఆయన వివాహం ఆడారు. వివాహం ఆడటానికి ఆనాడు ఆ వల్లి ఆ ఆదిశేష స్వామివారి సుబ్రహ్మణ్య స్వామికి ఒక కండిషన్ మేరకు వివాహం చేసుకున్నారు. నీవు కూడా మా సర్పజాతిలో కలిస్తేనే నిన్ను పాణిగ్రహణం చేసుకుంటానని ఆ రోజు వల్లి మహాలక్ష్మి ఆ రోజు ఆజ్ఞ పెట్టింది. ఆ చక్కగా రంగోలి సహితంగా ఆ ఆకారాన్ని ముద్రించి వాటికి ప్రత్యేక దీపారాధన చేసుకొని స్వామివారిని భజన చేసుకొని ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి తలుచుకోవడం జరిగింది. మరి ఈరోజు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా నిన్న సాయంకాల సమయాన్ని ఈరోజు ధాన్యాదివాసం, శయ్యాదివాసం, కనకాదివాసం, వస్త్రాదివాసం రకరకాల కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నవి. మరి ప్రతి ఒక్కరు కూడా మా దేవాలయానికి సహాయము సహకారము అందించగలవారు శక్తి, భక్తి, వస్తువు, రూపము అనే అనేక రకాల అవతారాలతో మా యొక్క దేవాలయానికి విరాళం అందించి సహకరించాలని మనవి. జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు.
ఎవరంటే రాండి, మళ్ళీ అయిపోతుంది. మీరెవరమ్మా? ఈ గూడూరుపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క గురు దత్తాత్రేయుడు ఎంతటి విశేషం అంటే, త్రిమూర్తులు ముగ్గురు కలిసిన ఒకే రూపమైన గురువు ఆ దత్తాత్రేయుడు. అలాంటి దత్తాత్రేయ స్వాముల వారు వేంచేసి ఉన్నటువంటి ఈ ఊరు అదృష్టం, ఈ ప్రాంతం అదృష్టం, మన అందరి అదృష్టం. అది సేవ చేసుకునే భాగ్యం మనకు కలిగింది. ఆ యొక్క గుడిలో సర్పదోషాలు ఎన్ని అంటే చాలా ఉన్నాయి. అవి చెప్పడానికి ఇప్పుడు మనకి సమయం కూడా కుదరదు. అన్ని రకాల సర్పదోషాలకు కూడా ఆ యొక్క జంట నాగులు, ఆదిశేషుడు వీళ్ళని పూజించినట్లయితే సర్పదోషాలు పోతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఆ సర్పదోషాలు పోవటానికి వాళ్ళు పూజించుకోవటానికి అవకాశం కల్పిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి యొక్క గురు దత్తాత్రేయ స్వామి. జంట నాగులు ఇద్దరు కూడా వచ్చారు. దీనికి ఎన్నో రకాల అర్థాలుగా ఎన్నో రకాల జబ్బులు కూడా పోవటానికి దగ్గ పూజలు ఉంటాయి. అదే కాక చేసుకోవచ్చు, ఎందుకంటే నిర్మాణంలో ఉన్నది అన్నీ వారి కా ఎంత శాతనైతే అంత నిర్మాణానికి సంబంధించిన దానాలు కూడా వారు ఇస్తే వారి.
ప్రతిరూప ఆచార్యనః గిరేః మహాదీప ప్రజ్వలనః పూజా అంగత్వేన ఆద వల్లీ దేవసేనాధ్యాయ దేవతాభ్యో నమః.
మొత్తం మొత్తం అయిపోయి టైట్ ఉండకూడదు, ఎంత కూడా మీరు జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదములు. తెలంగాణ.